హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Venky. Welcome to my YouTube channel. Friends, ఇవాళ గండికోట వెళ్ళాడు మా బావ. ఆ గండికోట గురించి వివరంగా వివరిస్తాడు, మొత్తం చూ చూద్దురు రండి.
హాయ్ ఫ్రెండ్స్, నేను dara venky వాళ్ళ బావని. గండికోట వచ్చాను. గండికోటలో పెన్నా నది లోయ కాడకు వచ్చాను. ఇది ఒక పాయ. ఎక్కడి నుండి వెళ్ళి అలాగ పెన్నా నదిలో కలిసి అక్కడ నుండి నెల్లూరు వెళ్ళిద్దని అనుకుంటున్నా ఫ్రెండ్స్. ఇదంతా వ్యూ పాయింట్ చూడండి ఫ్రెండ్స్. ఇంకా కొంచెం ముందుల రంగనాయకుల దేవాలయం, జుమ్మా మసీద్ ఉంది, అది కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. ఇదైతే పెన్నా నది లోయ, ఇది ఒక పాయ. ఇది వచ్చేసి గండికోట రంగనాయకుల దేవాలయం అంట ఫ్రెండ్స్. దారి అయితే ఉందగాని డోర్స్ క్లోజ్ చేసి ఉన్నాయి. ఇది వచ్చేసి రంగనాయకుల దేవాలయం. ఈ కోట వచ్చేసి ఫ్రెండ్స్ వ్యాయామశాల అని రాశారు. ఇది పూర్వం వాళ్ళు వ్యాయామం చేసుకోవడానికి కట్టుకున్న గోడ. దీనికి కూడా ఎంట్రన్స్ లేదు ఫ్రెండ్స్. చూడండి ఎలాగుందో. ఇంకొంచెం ముందున జుమ్మా మసీద్ ఉంది, అది కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి వ్యాయామశాల ఎంట్రన్స్ ఫ్రెండ్స్. ఇది వచ్చేసి గండికోట ఫోర్ట్ బిల్డింగ్స్ అని రాసింది ఫ్రెండ్స్. ఇది మ్యాపులు. ఇప్పుడు పక్కనే ఉన్న జుమ్మా మసీద్ దగ్గరికి వెళ్దాం. ఇదే ఫ్రెండ్స్ జుమ్మా మసీద్. ఇది మెయిన్ ద్వారం. ఇటు నుండి లోపలికి వెళ్ళి చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, పాత కట్టడాలు. మసీదులోకి ఎంట్రన్స్ అవుతున్నాం ఫ్రెండ్స్ ఇప్పుడే. ఇది జుమ్మా మసీద్. ఇదే ఫ్రెండ్స్ జుమ్మా మసీదు. చుట్టూ ఇవి షాప్స్ టైపు ఉన్నవి, గృహలు. ఇందులో ఉండి ప్రేయర్ చేసుకుంటారు అనుకుంటా.
ఇదంతా చుట్టూ ఉంది. ఇప్పుడు మసీదు లోపలికి వెళ్దాం. చూడండి ఫ్రెండ్స్, పాత కట్టడాలు ఎంత నీట్గా ఉన్నాయో. ఇదంతా గండికోటలోని జుమ్మా మసీద్. ఇది మెయిన్ ఎంట్రన్స్. ఇదంతా మసీదు లోపల భాగం ఫ్రెండ్స్. ఇదంతా జుమ్మా మసీదు లోపల. ఇదే ఫ్రెండ్స్ మొత్తం జుమ్మా మసీదు. నెక్స్ట్ అటువైపు కోనేరు ఉంది, అది చూద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇదే ఫ్రెండ్స్ కోనేరు, బిగ్ ట్యాంక్, పెద్ద కోనేరు.
ఈ కత్తుల కోనేరు అని ఎందుకు వచ్చిందంటే ఫ్రెండ్స్, రాజులు యుద్ధానికి వెళ్ళి ఈ కోనేటిలో ఆ కత్తులు కడిగేవాళ్ళంట. అందువల్ల ఇది కత్తుల కోనేరు అంటారు.
వ్యూ చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. నెక్స్ట్ అటు ఒక టెంపుల్ ఉంది, ఆ టెంపుల్కి వెళ్దాం.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మసీద్ అయిపోయింది. టెంపుల్కి వెళ్దాం, చూద్దాం రండి.
ఇది వచ్చేసి మసీదు నుండి ఎగ్జిట్ ఫ్రెండ్స్.
కోట మెయిన్ ద్వారం అండి ఇది. పారి గోడ చూడండి ఎంత ఉందో ఫ్రెండ్స్. ఈ కోట ఈ పారి గోడ చూస్తుంటే అచ్చం గోల్కొండ చూసినట్టే ఉంది. అంటే ఇక రాజులు మొత్తం ఎక్కడ కట్టినా ఎటువంటి పారి గోడలు, ఈ పెద్ద పెద్ద కట్టడాలు ఇవన్నీ వెనక నుంచి ఉన్నాయి. ఈ టైంలో కట్టాలంటే అసలు కట్టలేరు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు గుడి దగ్గరికి వెళ్దాం.
హాయ్ ఫ్రెండ్స్, గండికోటలోని మరొక టెంపుల్కి, పురాతనమైన టెంపుల్కి వచ్చాము ఇప్పుడే. దీని లోనకెళ్ళి చూద్దాం ఎలాగున్నదో.
ఫ్రెండ్స్, ఈ టెంపుల్లో చాలా సినిమాలు షూటింగ్ జరిగినాయి. ఇది విక్రమ్ సినిమా స్వామి టూ సినిమాలో ఫైట్ కూడా ఇక్కడ జరిగింది.
చూడండి ఫ్రెండ్స్, రాళ్లతో కట్టారు మొత్తం. ఇది లోనకి వెళ్ళే మార్గం.
చూడండి ఫ్రెండ్స్, కట్టడాలు ఎంత నీట్గా ఉన్నాయో, ఇంతవరకు చెక్కు చెదరలేదు.
ఇది వచ్చేసి గర్భగుడి అనుకుంటా ఫ్రెండ్స్. ఈ గుడిలో కూడా తర్వాత వెళ్దాం, చుట్టూ చూసి. ఇది పూర్వకాలంలో ఇవి పూర్వకాలంలో పెళ్ళిళ్ళు, డ్యాన్సులు, నృత్య కళాకారులు చేసేది అనుకుంటా ఫ్రెండ్స్. ఇదంతా గర్భగుడి ఫ్రెండ్స్. దీనిలోన కూడా వెళ్ళి చూద్దాము ఎలాగుందో ఏంటో. ముందు చుట్టూ పరిసర ప్రాంతాలు చూసి ఇప్పుడే గర్భగుడిలోకి స్టార్ట్ అవుతున్నాం ఫ్రెండ్స్. ఇది గర్భగుడిలోకి స్టార్టింగ్ ఫ్రెండ్స్. నాకు ఇవన్నీ చూస్తుంటే సాహసం సినిమా ఎక్కడే తీసినట్టు ఉన్నట్టుంది. ఇది వచ్చేసి ఇక లాక్ చేశారు. ఇది చూస్తుంటే అచ్చం సాహసం సినిమాలో వాళ్ళు లోనకెళ్ళి నిధి కోసం వెతుకుతున్నట్టుగా ఉన్నది. చూడండి, పైన అన్ని రాళ్ళే. చూడండి ఫ్రెండ్స్, అప్పుడులో ఎలా కట్టారు, చాలా బాగా ఉంది.
ఫ్రెండ్స్, ఇది వచ్చి గందికా గండికోటలో బందీఖానా అంటే జైలు.
You are not catching me, you are hanging with me.
ఇప్పుడు లోనకెళ్ళి జైలు చూద్దాం. ఇది జైలు ఫ్రెండ్స్, చూడండి. ఇది వచ్చేసి బాహుబలి సినిమాలో రాయి లాగుంది. బాహుబలి ఇక్కడికి వచ్చి చూసినాకే ఇందులో రాజమౌళికి ఐడియా వచ్చింది ఇది రాళ్ళతో అలా షార్ట్ చేయాలని. ఇదంతా జైలు ఫ్రెండ్స్ అప్పట్లో. చూద్దాం లోనకెళ్ళి ఎలాగుందో. ఇది వచ్చి జైలు మెయిన్ ద్వారం. ఇదే ఫ్రెండ్స్ గండికోట జైలు. ఇటు ఒక సొరంగం లాగా ఉంది. ఇది కూడా అలాగే ఉంది లోపలికి. ఇదంతా వ్యూ ఫ్రెండ్స్, చాలా బాగుంది.
ఓకే ఫ్రెండ్స్, పెన్నా నది డ్యాము లింక్ పెడతాను, అది కూడా చూడండి.